ఆత్మీయ బంధుమిత్రులకు నమస్సుమాంజలులు. మనమందరం కలిసి శ్రీ శంకరాచార్య విరచిత శ్రీ భజగోవింద స్తోత్రము, అందుకు శ్రీ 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 విద్యా ప్రకాశానందగిరి స్వామి వారి వివరణము తెలుసుకుంటున్నాం. ఈరోజు శ్రీ భజగోవింద స్తోత్రంలో ఆఖరిది 33వ శ్లోకము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భజగోవింద స్తోత్రము ఆఖరిది 33వ శ్లోకము. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. మూఢః కశ్చన వైయాకరణో డుక్రున్కరణాధ్యయనధురీణః శ్రీమత్శంకర భగవచ్చిష్యైః బోధిత ఆసీచ్ఛోదితకరణైః. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. మూఢః కశ్చన వైయాకరణో డుక్రున్కరణాధ్యయనధురీణః శ్రీమత్శంకర భగవచ్చిష్యైః బోధిత ఆసీచ్ఛోదితకరణైః. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. అంధకారమును అంతము చేసి శాంతి సుఖములను తెచ్చెడి పలుకులు, బ్రతుకు బాసటై వెలుగులనిచ్చే గురుశంకరుల జ్ఞానబోధలు. అంధకారమును అంతము చేసి శాంతి సుఖములను తెచ్చెడి పలుకులు, బ్రతుకు బాసటై వెలుగులనిచ్చే గురుశంకరుల జ్ఞానబోధలు.
విని సుఖించుము వెలుగులు బడయుము అజ్ఞానమును అంతము చేయుము. విని సుఖించుము వెలుగులు బడయుము అజ్ఞానమును అంతము చేయుము. మూఢమతికి జ్ఞానామృతమొసగిన భజగోవిందము పఠనము చేయుము. మూఢమతికి జ్ఞానామృతమొసగిన భజగోవిందము పఠనము చేయుము. శ్రీశంకరుల పాదకమలములు పరిపరి మ్రొక్కెద ప్రార్థన చేసెద తప్పొప్పుల ఈ తామసి వ్రాతను పరమదయగుని పరిగ్రహింపగా. శ్రీశంకరుల పాదకమలములు పరిపరి మ్రొక్కెద ప్రార్థన చేసెద తప్పొప్పుల ఈ తామసి వ్రాతను పరమదయగుని పరిగ్రహింపగా. విద్యాప్రకాశులు వేదవేత్తులు స్థితప్రజ్ఞులు జ్ఞానసూర్యులు కరుణాచంద్రులు కృపామూర్తులు వారి చరణముల వాలి మ్రొక్కెదా. విద్యాప్రకాశులు వేదవేత్తలు స్థితప్రజ్ఞులు జ్ఞానసూర్యులు కరుణాచంద్రులు కృపామూర్తులు వారి చరణముల వాలి మ్రొక్కెదా. శాంతి సౌఖ్య సౌభాగ్యదాయకము భజగోవింద పఠనము శ్రవణము అర్థము తెలిసి ఆచరించిన జన్మధన్యము. జయము సుఖము శాంతి సౌఖ్య సౌభాగ్యదాయకము భజగోవింద పఠనము శ్రవణము అర్థము తెలిసి ఆచరించిన జన్మధన్యము జయము సుఖము. స్మరించు హరిని స్మరించు హరిని భజించు హరిని భజించు హరిని స్మరించు హరిని స్మరించు హరిని భజించు హరిని భజించు హరిని. శ్లోకము యొక్క తాత్పర్యము: ఈ విధముగా శంకరుల వారు కృపతో అజ్ఞానముతో ప్రాపంచిక విషయ వాసనలలో చిక్కిన వృద్ధ బ్రాహ్మణునికి తన బోధనలతో జ్ఞానదీపము వెలిగించి ఆ జీవిని ఉద్ధరించాడు. శిష్య సమేతంగా వారు చెప్పిన బోధనలు విని ఆచరించి ఆ జీవి తన జన్మను సార్థకము చేసుకొనెను. ఆ బోధనలు మనము విని పఠించి మనసున నిలుపుకొని అజ్ఞానము తొలగించుకొని సంసార సుఖముల క్షణికత గుర్తించి బంధముక్తులమై మనసులోని మలినములు శుభ్రము చేసుకుని సాధు మానసులమై జగద్గురువులు శ్రీ శంకరులు తెలిపిన సన్మార్గములో జీవితము నడిపించి పరదైవమైన శ్రీ వెంకటేశుని కృపా ప్రాప్తులమై కైవల్యం పొందుదాము. మనకు ఇంతటి సద్బోధనందించిన శ్రీ ఆదిశంకరుల పాదారవిందములకు, వారి బోధల సారం మనకు వివరించిన సద్గురువులు శ్రీ విద్యా ప్రకాశానందగిరి స్వాముల వారికి చరణార విందములకు సాష్టాంగ వందనములు సమర్పించుకుందాం. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. ఇంతటితో శ్రీ భజగోవింద స్తోత్రంలోని 33 శ్లోకాలు పరిసమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.